ఈ దినం ప్రభు దినం, పవిత్ర దినం, పండగ దినం. మనమందరము ఏకముగా కూడి ఆ దేవుణ్ణి ఆరాధించు దినం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, నేనే నీ రక్షకుడను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ దినం దేవాతి దేవుడు సూటిగా మనందరితో మాట్లాడుతున్నారు. నేనే నీ రక్షకుడను అని పలుకుతున్నారు. మరి కొన్నిసార్లు మనము పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు కృంటివారు ఉన్నారు, గ్రుడ్డివారు ఉన్నారు, అదేవిధంగా ఊచ చేయగల వారు ఉన్నారు, కుష్ఠరోగిగా ఉన్నారు. మరి ఇలా అనేక మంది ఉన్నారు. రక్తస్రావ రోగి ఉన్నారు, వ్యభిచారమున పట్టబడిన స్త్రీ ఉన్నారు. ఒకసారి మనము ఇది చదివినప్పుడు, ఆలోచించినప్పుడు యెషయా గ్రంథంలో ఏదైతే యేసు ప్రభు వారి గురించి ప్రవచించడం జరిగిందో, నిజముగా చీకటి చేత బంధించబడి, అపవిత్రాత్మ చేత బంధించబడి దుఃఖముతో వేదనతో ఉన్న వారిని మరి యేసు ప్రభువారే విమోచించి ఉన్నారు. యేసు ప్రభువారే రక్షించి ఉన్నారు. ఆయనే రక్షకుడుగా ఈ భూమి మీదికి వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక పరిశుద్ధత, ఒక పవిత్రత ఇక్కడ ప్రభువారు గొప్పగా వివరించి ఉన్నారు. తనను తాను ఎంతగానో మరి తగ్గించుకొని గొప్ప మాటలను పలికారు. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావ రోగిగా బాధపడుతూ తనకున్నదంతా కూడా అమ్మివేసి వైద్యం కొరకు తిరిగినప్పుడు ఎటువంటి స్వస్థత కలగలేదు, ఎటువంటి ఆరోగ్యము రాలేదు ఆ తల్లికి. కానీ యేసు ప్రభువారు వస్తున్నారు అనే ఒక చప్పుడు విని మరి తన యొక్క అంగి అంచు ముట్టుకుంటే చాలు అని నమ్మి విశ్వాసంతో ఆ తల్లి వచ్చి మరి ప్రభు వారి యొక్క అంగి అంచును తాకడం జరిగింది. గొప్ప ప్రభావము ప్రభు వారి నుంచి తనలోకి వెళ్ళి ఆ తల్లి స్వస్థత పొందుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఖచ్చితముగా తానే రక్షించడానికి వచ్చాడు, ఆ తల్లిని రక్షించాడు, స్వస్థపరిచాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. అదేవిధంగా ఊచ చేయితో ఉన్న బాధపడుతున్న ఆ యొక్క తల్లిని కూడా దేవుడు గొప్పగా స్వస్థపరిచాడు. మరి ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది జీవితాల్లో, నీ నా జీవితంలో కూడా దేవుడు ఆయనే రక్షకుడుగా ఉన్నాడు. ఈనాడు నీవు నేను ఈ వాక్యము వింటున్నామంటే ఖచ్చితముగా ఆయన కృప, వాత్సల్యత, ఆయనే మన మీద చూపిన ప్రేమ కాబట్టి మనము ఈ దినము ఈ వాక్యాన్ని వింటున్నాం, ఆయన బోధించిన బోధలు చదువుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే ఇంకను ఆయన మనల్ని ఇక్కడ ఉంచి ఉన్నాడు.
ఆయన నామాన్ని మహిమపరచుటకు, ఆయన నామంలో అద్భుత కార్యములు జరిపించుట కొరకు మనల్ని ఇక్కడ ఐక్యపరిచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఇంకా ఈ భూమి మీద ఎవరు రక్షకుడు లేడు, యేసు ప్రభు వారు మాత్రమే నిన్ను నన్ను మనందరినీ రక్షించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. పది మంది కుష్ఠిరోగులు మరి పిలిచారు, దేవుణ్ణి అడిగారు, ప్రభువారి దగ్గర మొరపెట్టారు. అందరికీ కుష్ఠిరోగం విడిచి వెళ్ళిపోయింది. కానీ ఒక్కరు మాత్రమే తిరిగి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభువారు మిగతా తొమ్మిది మందిని స్వస్థపరచలేదా? స్వస్థపరిచారు, రక్షించాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఈనాడు నీవును నేను ఆలోచన చేయాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేస్తాడని మనం విశ్వాసంతో నమ్మాలి. ప్రభువారు చెప్పారు మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ప్రకారం, ఏదైతే మనము ప్రార్థిస్తున్నామో, ఆ ప్రార్థనలో దేవుణ్ణి ఏదైతే అడుగుతున్నామో అవన్నీ కూడా మనము పొంది ఉన్నామని నమ్మమంటున్నాడు. మనము నమ్మినప్పుడే ఖచ్చితముగా కార్యం జరుగుతుంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని పలుకుతున్నాడు. మరి ప్రతి మానవుణ్ణి, ప్రతి మనిషిని దేవుడు రక్షించడానికి తన ప్రియ కుమారుని ఈ లోకానికి పంపించున్నారు. దేవునికి స్తోత్రం కలుగాక. మహాశుభవర్తమానం, గొప్ప పండగను మనము చేసుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగుగాక. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖున మనము క్రిస్మస్ వేడుకను కొనియాడుతుండగా మరి ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు గొప్ప వెలుగును ప్రకాశింప చేయునుగా. కానీ వారి యొక్క చీకటి శక్తులు, వారి యొక్క చీకటి బ్రతుకులను, వారు పడుతున్న ఆ దుఃఖమును, వేదనను ఆ దేవాతి దేవుడు తొలగించి వారి యొక్క జీవితాల్లో గొప్ప రక్షణ వచ్చునుగా కానీ ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరము కలిసికట్టుగా మొరపెట్టి అడుగుదాం, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, ప్రభువానికి స్తోత్రం. ప్రభా, నేను నీ రక్షకుడినని పలికి ఉన్నావు తండ్రి. ప్రభా, తెలిసి తెలియక కొన్ని తప్పిదములు చేస్తూ ఉన్నామయ్యా. ప్రభా, కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి ప్రభా తండ్రి. ప్రభా, సొంత వారి నుంచి ప్రభా కొన్ని ప్రభా అనరాని మాటలు ప్రభా అంటూ, ప్రభా ఆ మాటలు వింటూ ప్రభా తండ్రి బలహీనంలో పడిపోతున్నాం తండ్రి. ప్రభా, మేము బలహీనంలో పడిపోకుండా ప్రభా నీ ఆత్మశక్తితో ప్రభా మమ్మల్ని అభిషేకించు ప్రభా. ప్రతి విషయంలో ప్రభా యేసు మాకు ముందుగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రం తండ్రి. ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పిదములను తండ్రి యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తుండగా ప్రభా, అవన్నీ కూడా తండ్రి తొలగిపోనుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవా. బలపరచమని, స్థిరపరచమని మా నాథుడు మా రక్షకుడైన మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.